నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇద్దరు వ్యక్తులను పోలీసులు వెంబడించి అరెస్టు చేశారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం దిగుమతి చేసుకున్న మద్యం విక్రయిస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులను ఫర్వానియా సెక్యూరిటీ పెట్రోలింగ్ అధికారులు అరెస్టు చేశారు. మరియు వారి వద్ద నుంచి ఇరవై ఒక్క దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఫర్వానియా ప్రాంతంలో సాధారణ పెట్రోలింగ్ లో అధికారులు అనుమానాస్పద కారును గమనించారు. అలాగే వారు సమీపంలోకి రాగానే డ్రైవర్ మరియు అతని యొక్క సహచరుడు పారిపోయేందుకు ప్రయత్నించారు. కొద్దిసేపు పోలీసులు వెంబడించి ప్రతిఘటించిన తర్వాత నిందితులను పట్టుకున్నారు. ముందు జాగ్రత్తగా కారులో వెతికితే వెనక సీటులో ఇరవై ఒక్క బాటిళ్ల దిగుమతి చేసుకున్న మద్యం బాటిళ్లు కనిపించాయని చెప్పి పోలీసులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా ఒక అనుమానాస్పద కారును పోలీసులు ఫర్వానియా ప్రాంతంలో గుర్తించడం జరిగింది. పోలీసులను చూడగానే ఆ యొక్క కారులో ప్రయాణిస్తూ ఉన్న ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్ మరియు అతని యొక్క స్నేహితుడు పోలీసులను చూస్తూనే పారిపోయేందుకు ప్రయత్నించారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు వాళ్ళను వెంబడించి పట్టుకోవడం జరిగింది. ఎందుకు పారిపోతూ ఉన్నారు, ఎందుకు మమ్మల్ని చూసి భయపడుతూ ఉన్నారని చెప్పేసి అలాగే యొక్క కారును పరిశీలించగా వాళ్ళు ఇంటింటికి వెళ్లి ఫర్వానియా ప్రాంతంలో ఎవరైతే అడుగుతూ ఉన్నారో వాళ్లకు మద్యాన్ని విక్రయిస్తూ ఉన్నారని చెప్పి పోలీసులకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.